హలో హాల్, అందరు ఎలా ఉన్నారు? Welcome to Bhaskar cookings. ఈరోజు మనం వీడియో చేయబోయేది క్యారెట్ పాలకు రెండు కలుపుకొని క్యారెట్ పాలకు ఫ్రై చేస్తున్నాము. ఎలా చేయాలో తెలుసుకుందామండి. ముందుగా మనం క్యారెట్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. అలాగే పాలకూరను కూడా మంచిగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. మనకు దీనిలో కావాల్సింది టమాటో కావాలి. ఆ టమాటో కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. టూ టమాటో సరిపోతుంది. అలాగే same two onions two onions కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, ఎక్కువ కాకుండా మనకు స్పైసీ తగ్గట్టు తీసుకోవాలి. మనకు ఈ పాలక్ ఫ్రైలో మనకు క్యారెట్ తొందరగా ఉడకదు కాబట్టి మనం ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మనము బాయిల్ చేసుకుందాం. క్యారెట్ని సెవెంటీ పర్సెంట్ బాయిల్ చేసుకుందాం. మనకు ఫ్రై కాబట్టి తొందరగా ఉడకదు క్యారెట్. ఇలా కుక్కర్లో క్యారెట్ వాటర్ వాటర్ తర్వాత వాటర్ బాయిల్ పెట్టిన తర్వాత మనం అబ్సల్యూట్లీ ఒక బాయిల్ అవుతుంటుంది. మనం ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టిన తర్వాత కొన్ని గార్లిక్ ముక్కలు గార్లిక్ ముక్కలు ఫ్రై అవుతుంటాయి కదా, ఆ టైంలోనే లైట్గా కొంచెం <coughs> జీరా వేసుకొని మనము ఇందాక పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసేసుకుందాం. వేసుకొని మంచి ఫ్రై చేసుకుందాం పచ్చిమిర్చిని. ఇలా ఈ విధంగా మంచి ఫ్రై చేసిన తర్వాత మనము ఆల్రెడీ ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఆనియన్స్ మొత్తాన్ని వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత మంచి ఇలా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఆనియన్ మనకు మంచి ఫ్రై అయ్యేంత వరకు మంచి ఫ్రై చేసుకొని టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ మంచి ఫ్రై చేసుకుందాం ఆనియన్స్ని. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనకు టమాటో కూడా ఉంది కదా, టమాటో కూడా మొత్తం వేసేసుకొని టమాటో కూడా మంచి ఫ్రై చేసుకుందాం. ఇలా విధంగా మనం క్యారెట్ తో పాలకూర కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. టమాటా మంచి ఫ్రై చేసుకుందాం. టమాటా ఫ్రై అవుతున్న టైంలో మనం లైట్గా కొంచెం పసుపు వేసుకొని మంచిగా కలుపుకుందామండి. ఇలా విధంగా మంచి ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే క్యారెట్ బాయిల్ పెట్టుకున్నామో సెవెంటీ పర్సెంట్ అనుకున్నామో ఆ సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయిపోయిన తర్వాత మనం చూసి తీసేసుకొని వాటర్ మొత్తం తీసేసి ఓన్లీ క్యారెట్ వేసుకుందామండి. క్యారెట్ ముక్కలు ఇలా క్యారెట్ని కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం మనం. పాలకూర ఉంది టూ మినిట్స్లో ఫ్రై అయిపోతుంది కదా. క్యారెట్ మంచిగా ఫ్రై చేసుకుందాం ముందు. క్యారెట్ ఫ్రై అయ్యేటప్పుడు దానికి తగ్గట్టు ఉప్పు, అలాగే లైట్గా కారం పొడి వేసుకుందాం, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుని మళ్ళీ విధంగా మంచిగా కలుపుకుందాం. ఇలా విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత టూ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత క్యారెట్ని, తర్వాత మనం పాలకూర అయితే ఏదో ఉందో ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మొత్తం వేసుకుందాం. దాన్ని మొత్తం ఇలా వేసుకొని మంచిగా కలుపుకుందామండి. వేడి వేడి అన్నంలో ఇట్లా ఇలాంటి కర్రీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ తింటే ఎంతో బాగుంటుంది. ముఖ్యంగా మనకు పాలకూర, క్యారెట్ మన ఒంటికి ఎంతో అవసరము, ఎంతో మేలు చేస్తుంది కూడా. ఇలా మంచిగా ఫ్రై చేసింది కదా, రెండు కలిపి మిక్స్ ఫ్రై అయిన తర్వాత లైట్గా కొంచెం వాటర్ పోసుకొని మంచిగా కొంచెం పాలకూరని క్యారెట్ని కొంచెం ఉడకనిద్దాం. ఫైవ్ మినిట్స్ మంచిగా వాటర్లో ఉడకనిచ్చి మనకు అప్పుడు మంచిగా ఉంటుంది, గ్రేవీ కూడా లైట్గా వస్తుంది. ఇలా ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంతేనండి మన క్యారెట్ పాలక్ ఫ్రై. వీడియో మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఎన్నో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో కావండి, సబ్స్క్రైబ్ చేయండి.